చంద్రబాబు విషయంలో కేటీఆర్ ఇక్కడ ఆందోళన చేయొద్దంటారు, మీ పీసీసీ ఆందోళన.
చంద్రబాబు మాది మాకే ఉన్నది, దుర్మార్గం ఎట్లా దింపాలని చూస్తున్నాం. నాకు అంత సమయం లేదు. ఆ సబ్జెక్ట్ నేను చదువుతలేను. ఆ పేపర్లో ఆ ఛానల్లో పెడితే అది వస్తే కూడా టీవీ బంద్ చేస్తున్నా. I'm no comment about that issues. కానీ 6.5 ఫీట్లు ఉన్న హరీష్ రావు కరెంటు గురించి మాట్లాడుకుని పనికిరాని మా పార్టీ గురించి మాట్లాడుతున్నావు. నీ పార్టీలు ఎన్ని అమ్ముకుంటున్నావు మీరు?
చంద్రబాబు విషయంలో కేటీఆర్ ఇక్కడ ఆందోళన చేయొద్దంటారు, మీ పీసీసీ ఆందోళన.
చంద్రబాబు మాది మాకే ఉన్నది, దుర్మార్గం ఎట్లా దింపాలని చూస్తున్నావు. నాకు అంత సమయం లేదు. ఆ సబ్జెక్ట్ నేను చదువుతలేను. ఆ పేపర్లో ఆ ఛానల్లో పెడితే అది వస్తే కూడా టీవీ బంద్ చేస్తున్నా. I'm no comment about that issues. కానీ 6.5 ఫీట్లు ఉన్న హరీష్ రావు కరెంటు గురించి మాట్లాడుకుని పనికిరాని మా పార్టీ గురించి మాట్లాడుతున్నావు. నీ పార్టీలు ఎన్ని అమ్ముకుంటున్నావు మీరు?
చంద్రబాబు విషయంలో కేటీఆర్ ఇక్కడ ఆందోళన చేయొద్దంటారు, మీ పీసీసీ ఆందోళన.
చంద్రబాబు మాది మాకే ఉన్నది, దుర్మార్గం ఎట్లా దింపాలని చూస్తున్నావు. నాకు అంత సమయం లేదు. ఆ సబ్జెక్ట్ నేను చదువుతలేను. ఆ పేపర్లో ఆ ఛానల్లో పెడితే అది వస్తే కూడా టీవీ బంద్ చేస్తున్నా. I'm no comment about that issues. కానీ 6.5 ఫీట్లు ఉన్న హరీష్ రావు కరెంటు గురించి మాట్లాడుకుని పనికిరాని మా పార్టీ గురించి మాట్లాడుతున్నావు. నీ పార్టీలు ఎన్ని అమ్ముకుంటున్నావు మీరు?
చంద్రబాబు విషయంలో కేటీఆర్ ఇక్కడ ఆందోళన చేయొద్దంటారు, మీ పీసీసీ ఆందోళన.
చంద్రబాబు మాది మాకే ఉన్నది, దుర్మార్గం ఎట్లా దింపాలని చూస్తున్నావు. నాకు అంత సమయం లేదు. ఆ సబ్జెక్ట్ నేను చదువుతలేను. ఆ పేపర్లో ఆ ఛానల్లో పెడితే అది వస్తే కూడా టీవీ బంద్ చేస్తున్నా. I'm no comment about that issues. కానీ 6.5 ఫీట్లు ఉన్న హరీష్ రావు కరెంటు గురించి మాట్లాడుకుని పనికిరాని మా పార్టీ గురించి మాట్లాడుతున్నావు. నీ పార్టీలు ఎన్ని అమ్ముకుంటున్నావు మీరు?